చాలా బాగున్నారు రాజుగారు, చాలా బాగుందండి, చాలా బాగున్నారు రాజుగారు.
ఆలమందా చాలా బాగున్నారు కదా.
మన మందలో కర్రా ఉందండి, కర్రా ఉంది.
కర్ర ఉంది. అవును, దాని పుట్టిన బట్టాపై ఉంది.
దాన్ని పుట్టిన బట్ట ఉందా? బట్ట అది ఎనమరకు వచ్చేసిందండి,
అదేనమ్మా పోచేసిందా?
ఎనమరకు వచ్చేసింది రాజుగారు.
అవును,
దూరం ఉండిపోయి బుర్ర ఉండిపోయిందండి. వెనకాల కోళ్ళు రాలేదండి, కోళ్ళు రావడం అనేయండి, ముద్దానికి వచ్చేస్తుందండి.
మీరు కాల్ రాలేదా? ముద్దంగా వచ్చేస్తున్నా. అవును అవును
అప్పుడు నాకేం తెలియక అటు దూరం లాగాలో తెలియలేదు, మీ కేక్ అంటుకోవాలో తెలియలేదు రాజుగారు.
అవును.
ఇప్పుడు మీ కేక్ పెడుతున్నారు, నాకు అర్థం లేదండి ఏం చేయాలో రాజుగారు.
ఓయ్, అవునవును. ఇవాళ చూస్తా
ఇవాళ అది కాకుండా నా పెళ్లి రోజు అండి
అయ్యి బాబోయ్.
రాజుగారు, నా మ్యారేజ్ డే అండి. మా ఆవిడ వద్దన్నదండి, నా పెళ్లి రోజు కాబట్టి, నా మ్యారేజ్ డే కాబట్టి మా ఆవిడ వద్దన్నదండి, వద్దన్నది.
నీ పెళ్లి రోజు మీ ఆవిడ ఏమంది? అవును, మీ ఆవిడ వద్దన్నది.
మా అత్తగారు పట్టుకుని వదలలేదండి
అదేం బాబరా, ఏడు మీ ఆవిడ వద్దామనేది మీ అత్తగారు గట్టిగా పట్టుకోలేదా?
రాజుగారు.
వదినా
మా ఆవిడ మా అత్తగారు అంటే మంచి మోజు ఎక్కువ అండి.
నిజమే మాట. అవునవును.
మా అత్తగారు ఏముంది తెలుసా, అల్లు అల్లు ఇవాళ పెళ్లి రోజు కాబట్టి సంవత్సరానికి ఒక రోజు వస్తుంది,
ఏమన్నారు? అందు అందు ఇవాళ పెళ్లి రోజు కాబట్టి సంవత్సరానికి ఒక రోజు వస్తుంది.
మంచి మంచి గారెలు వేస్తాను.
మంచి మంచి గాలి.
అల్లుడు గారు మంచి మంచి గారెలు వేస్తాను, మంచి మంచి ఈ మాత్రం బొబ్బట్లు వేస్తాను,
అవును. ఆహా, అవునవును.
ఈ మాత్రం పొగోడి వేస్తాను, ఈ మాత్రం పొగోడి అండి, ఇంత పొగోడి వేస్తాను,
ఏంటి ఇంత పొగోడి? ఏ నూనెతోటి? ఏ నూనె ఏంటి?
నువ్వు కొబ్బరి నూనె వేస్తాను కదండి మా అత్తగారు.
నీ కొబ్బరి నూనె చేస్తాను, అందుకెంత బలం ఉన్నావు. అవును అవును.
అల్లుడు గారు తినేసి మంచి పంచి తల పంచి కట్టుకుని గుడికి వెళ్తారు కానీ పిల్ల నువ్వు గుడికి వెళ్తారు కానీ అన్నదండి.
పిల్ల నువ్వే అర్థమయ్యి. ఆహా,
అంటే అప్పుడు ఒకే మాట అన్నానండి, మా రాజుగారు ఎందుకో కేక పెట్టారు, వెళ్ళి ఒకసారి మాట ఆలకించి వచ్చేస్తాను అలాగని చెప్పండి రాజుగారు.
ఏమన్నావు? అవును. అవునవును.
ఇవాళ పిల్లలు కాబట్టి ఎలా ఉంటుందండి? పిల్లలు అంటే మంచి రూపం అన్నానండి రాజుగారు.
బాగుంటుంది. అవునే బాబు, ఏమన్నది బాబు? పెళ్ళి రోజు అంటే
టైం చూస్తే తెల్లారిపోతుంది, టైం చూస్తే 12:30 అయిపోతుంది, తెల్లారిపోతే నేనేం చేయలేను
తెల్లారిపోతుంది. వీడికి మా జ్ఞాపకం ఉంది, బేగా పోదామని.
రాజుగారు. దేనికి కేక పెట్టారు చెప్పండి అయ్యా?
ఒరే బాబు, ఇదే ఊర్రా?
ఇది ఆలూరండి, ఇక మా పెద్దమ్మ కూడా ఊరే.
ఎవరూరు? ఇదిగో పెద్ద ఇదేనా?
ఇది ఇది మా పెద్దమ్మ.
ఇద్దరు పెద్దమ్మలా? ఈ ఎవరిల్లు గ్రామం అంతా రైతులందరూ ఏకమయ్యి కొత్తగా ఆవు సెంటర్ పెట్టారు.
అయ్యా ఇక్కడ సెంటర్లో పెట్టారండి.
ఈ ఊర్లో, ఈ ఊరు సెంటర్లో ఆవు సెంటర్ పెట్టారు.
నాకు తెలియకండి వాళ్ళకి
అక్కడికి అమ్మాయి ఆవు తోలుకొచ్చింది.
ఏ బుర్రగా మంచి లేదు నీకు, ఈ అమ్మాయి చూడడం కానీ బుర్రగా మంచి లేదా?
ఏ
మనం ఎక్కడికి వెళ్ళాం నక్కపిల్లలు అని కొడుకు తాడిపల్లి కూడా అని ఒక ఈ పాకిరి పెట్టామని తినామని మొగ్గులు దొరికెళ్తాం.
అవును.
ఆడమాట చూడడం పెట్టింది.
ఆ అమ్మాయి మగ దిక్కు లేదా?
ఆ అమ్మాయికి రాజుగారు అమ్మాయి అంటే ఎలా ఉంటుందండి?
మగ దిక్కు లేదా? అమ్మాయి అంటే అమ్మాయిలా ఉంటుంది, చాలా బాగుంటుంది.
చాలా బాగుంటుందా? ఓసారి కేక పెట్టని చూస్తాను ఎలా ఉంటుందో.
కాకేమంటావా? అమ్మా
ఏంటండి రాజుగారు అండి?
అరే బాబు, ఈ అమ్మాయి రా, ఈ అమ్మాయి
ఈ అమ్మాయా? ఏమిటన్నయ్యా నిజంగా ఈ అమ్మాయా? మరి ఎవరు అనుకున్నారండి?
పర్లేదు తప్పు పర్లేదు.
అమ్మా ఓయ్ బాబోయ్
ఏంటన్నయ్యా?
సరే ఏం చేస్తాను నెట్లో పెడతాను.
ఓయ్ బాబోయ్ ఓయ్ బాబోయ్ అమ్మాయి
ఏంటన్నయ్యా? ఏంటన్నయ్యా?
అమ్మా
ఏంటన్నయ్యా?
అమ్మా నా తల్లి వచ్చేస్తున్నా తల్లి.
ఏంటి చెయ్యి అంచో ఎలా తడుముకుంటున్నావు?
ఏమ్మా నేను చూస్తాను మన చూపు వచ్చేస్తుందమ్మా.
కిడ్సీ కంట వస్తుందా?
కోపమంటావా
తాగం దగ్గరగా ఉంది ఇక్కడ.
అమ్మా? అమ్మో ఒకసారి
దూరం ఉండి మాట్లాడు, కాలు ఉండి మాట్లాడు.
దూరం కూడా ఏం పని రా.
అమ్మా చెల్లా ఓయ్ బాబోయ్
ఏమిటన్నయ్యా?
సిగ్గే అబ్బా అంత సిగ్గునే కానీ
సిగ్గేదండి బాబు, దీన్ని చూస్తే మంచి ఊపు వచ్చేస్తుందండి నాకు.
ఏయ్, ఒళ్ళు జాగ్రత్తగా మాట్లాడు, దగ్గర పెట్టుకుని మాట్లాడు.
ఒళ్ళు జాగ్రత్తగా ఉందమ్మా.
ఓ అమ్మా ఈ రాత్రంతా ఆరిపోయింది అమ్మో.
కొడత 32 పళ్ళు ఊడిపోతాయి.
ఏం లేదు ఇక్కడ.
అమ్మా ఎవరే తెల్లరా ఎవరి పేరే ఏ ఊరే బల్లే వద్దన్నా వేరే రామరమయ్య ఏ తెల్లవరే తన్నవరా తలికాలవే అవతపరే తెల్లరా జమవే రామరమయ్య ఏ ఊరే బల్లే వదనా వేరే అమ్మా చెల్లా, నీ ఊరేటో, నీ పల్లెటో, నీ ఉత్తార్థమేటో, నీ ఎవరి వీళ్ళు కేవలం ఎందుకు వచ్చావో ఒకసారి చెప్పాలమ్మాయి, చెప్పాలమ్మా.
ఏంటన్నయ్యా? ఏంటన్నయ్యా? చెప్పాలంట అన్నయ్యా. అన్నయ్యా, నా ఊరి పేరు నా పేరు అని చెప్పాలంటావు.
మరి ఈ ఊరు ఎందుకు వచ్చావో, ఎవరు కేక పెడితే వచ్చావో ఒకసారి చెప్పాలమ్మా.
ఓయమ్మ.
ఓరి
నా బంగారు.
నా తోటే నా బంగారు.
అమ్మా చెల్లా ఆవకెత్తు దూరకెత్తు.
అన్నయ్య ఆవకత్తు బంగారం కట్టనియా అన్నయ్య, దూరకత్తు బంగారం కట్టనియా అన్నయ్య.
ఓయ్ బాబాయ్ అమ్మ చెల్లు
సరి సరి చక్కగా తొలగిస్తాను.
రాగి పైస కూడా తక్కువ నా మొఖం చూసి అసలు తగ్గించమ్మా.
ఆ నా పైసా కూడా తగ్గించాను అన్నయ్య. నీ మొఖం అయితే అసలు తగ్గించను.
ఒకసారి మా రాజుగారు చెప్తా,
నువ్వు చెప్తా ఈ ఊరంతా అడుక్కున్నప్పుడు ఇక్కడికి ఏం చేయలేదు ఒక
ఒకసారి మా రాజుగారు చెప్తానండి అమ్మా.
చెప్పు.
ఏమన్నా రాజుగారండి, ఆ అమ్మాయి అందరూ చెప్పింది తెలుసా?
ఏమయ్యా ఎంత రెడీ చెప్పిందిరా?
ఓయ్ బాబు ఈ ఊరంతా అమ్మేసిన యావని కొల్లమండి.
ఏముంది?
ఆవై కొత్తు బంగారు వైకత్తట, కోడే కొత్తు బంగారు వైకత్తట, సరాసరిగా తక్కిడితో కనుక ఆవుని రాగి పైస కూడా తగ్గనండి.
అయ్యి బాబు, ఆహా ఆహా, రే గోపన్న, నిజంగా అన్నదా?
అయ్యా నిజంగానండి రాజుగారు, చిన్నప్పటి నుంచి కల్పన చేస్తున్నాను.
ఏ నా అబద్ధం ఆడుతున్నావా? అవును
ఎప్పుడైనా దొంగ మాట కానీ బొల్లి మాట ఏమైనా ఉందా?
సరే, ఆవును మనం చూద్దాం కానీ ఆ ఆవుకి నేను అభిలో చూడరా, అది ఆవు వస్తుంది.
ఆవేదండి.
ఓ
ఎద్దు దాటేసి గడ్డి
ఒరే గోపన్న,
ఏమండి రాజుగారండి, ఏ చిన్నప్పటి నుంచి కల్పన చేస్తామంటే ఏం చెప్పలేను.
అవును,
ఆ యాభై చాలా గొప్ప ఉన్నాయండి.
ఏమైపోయి ఉన్నానమ్మా?